హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
సినీ పరిశ్రమలో లైంగిక వేధింపులు, మోసం ఘటనలపై తెలంగాణ మహిళా కమిషన్ ఛైర్పర్సన్ నేరెళ్ల శారద సంచలన వ్యాఖ్యలు చేశారు. భార్య ఉండగానే ఓ ప్రొడ్యూసర్ మరో మహిళను మోసం చేసిన ఉదంతాన్ని వెల్లడించారు. న్యాయం కోసం వచ్చినా బాధితులు వెనకడుగు వేయడంపై ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సినీ పరిశ్రమలో లైంగిక వేధింపుల గురించి ఎప్పటికప్పుడు పలు వార్తలు సంచలనం సృష్టిస్తూనే ఉంటాయి. ముఖ్యంగా సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు మరింత వెలుగు చూస్తున్నాయి. అవకాశాల పేరిట వారిని నమ్మించి, మోసం చేసి తల్లులను చేసిన ఘటనలు కూడా ఇండస్ట్రీలో కలకలం సృష్టిస్తున్న విషయానికి తెలిసిందే. అయితే ఇప్పుడు ఇలాంటి ఘటనలు ఎన్నో తమ వద్దకు వస్తాయని, కానీ నోటీసులు సిద్ధం చేసిన తర్వాత బాధిత మహిళలు భయపడి వెనక్కి వెళ్లిపోతున్నారు అంటూ తాజాగా తెలంగాణ మహిళా కమిషన్ నేరెళ్ల శారద ఇండస్ట్రీకి సంబంధించి పలు ఆశ్చర్యకర విషయాలు బయటపెట్టారు. తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించిన నేరెళ్ల శారద ఈ బాధ్యత చేపట్టిన తర్వాత వసతి గృహాలపై కూడా ఆకస్మిక తనిఖీలు చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. అలాంటి ఈమె తాజాగా బిగ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సినిమా ఇండస్ట్రీపై చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టిస్తున్నాయి. నేరెళ్ల శారద మాట్లాడుతూ, ఇటీవల టాలీవుడ్కి చెందిన ఒక బడా నిర్మాత భార్య, పిల్లలు ఉన్నప్పటికీ మరో అమ్మాయిని నమ్మించి, పెళ్లి చేసుకుని, నువ్వే నా భార్యవి అని చెప్పి, పిల్లల్ని కని ఇప్పుడు ఆమెను మోసం చేశారు. ఆ బడా ప్రొడ్యూసర్ పేరు బయటకు చెప్పకూడదు, కానీ ఈ మధ్యనే ఆయన నిర్మించిన ఒక సినిమా మంచి విజయాన్ని కూడా సొంతం చేసుకుంది. అయితే ఆ బాధితురాలు న్యాయం కోసం మా వద్దకు వచ్చింది. మేము ఆ ప్రొడ్యూసర్కి నోటీసులు పంపించడానికి కూడా నోటీసులు సిద్ధం చేశాము. కానీ అనూహ్యంగా ఆ బాధితురాలు వెనకడుగు వేయడం దురదృష్టకరంగంటూ ఆమె చెప్పుకొచ్చింది. ఇండస్ట్రీపై అసహనం వ్యక్తం చేసిన మహిళా కమిషన్. అలాగే ఇండస్ట్రీలో జరిగే విషయాలపై కూడా ఆమె మాట్లాడుతూ, కొరియోగ్రాఫర్లు, స్టార్ సింగర్లు, ప్రొడ్యూసర్లు, హీరోల చేతుల్లో మోసపోయి ఎంతోమంది మహిళా బాధితులు మా వద్దకు వస్తారు. కేసు నమోదు చేసుకుని నోటీసులు ఇచ్చే సమయానికి వాళ్లు మళ్లీ రావడం లేదు. సినిమా రంగానికి సంబంధించిన పెద్దలు వారిని పిలిపించుకుని మాట్లాడతారా? భయపడతారా? మరి ఏదైనా ఒప్పందం ఉంటుందా? అసలు ఏం జరుగుతుందో మాకు తెలియడం లేదు. కానీ ఇలా మొదట తమ బాధను చెప్పి యాక్షన్ తీసుకునే సమయానికి బాధితులు వెనక్కి వెళ్లడం వెనుక ఆంతర్యం ఏమిటో అర్థం కావడం లేదు అంటూ శారదా చెప్పుకొచ్చారు. పద్ధతి మారాలి అంటూ మహిళా కమిషన్ కామెంట్స్. ముఖ్యంగా ఇండస్ట్రీకి వచ్చిన మహిళలను అడ్వాంటేజ్గా తీసుకోవడం సరికాదని, మహిళా వేధింపుల విషయంలో ఇండస్ట్రీ అంతా కలిసి కొన్ని రూల్స్ పెట్టుకుందాము అంటే ఇండస్ట్రీ వారు మాత్రం ఎవరూ ముందడుగు వేయడం లేదు. పైగా మేము గ్రహాంతరవాసులము అనే ఆలోచనలో ఉన్నారు అంటూ ఆమె విమర్శించారు.
ఏది ఏమైనా సినీ ఇండస్ట్రీలో ఒక బడా ప్రొడ్యూసర్ గుట్టు రట్టు చేసి సంచలనం సృష్టించారు నేరెళ్ల శారద. మరి ఆ ప్రొడ్యూసర్ ఎవరు? ఆయన చేతిలో మోసపోయిన బాధిత యువతి ఎవరు? అనే విషయాలపై ఇటు నెటిజన్స్ కూడా ఆరా తీస్తున్నారు. బిజినెస్ రంగంలోకి అడుగుపెడుతున్న బిగ్ బాస్ బ్యూటీ రేపే ప్రారంభం. మహిళా కమిషన్ వెల్లడించిన ఈ విషయాలు టాలీవుడ్లో లైంగిక వేధింపుల తీవ్రతను మరోసారి స్పష్టం చేస్తున్నాయి. బాధితులు న్యాయం పొందడంలో ఎదుర్కొంటున్న సవాళ్లను ఇది హైలైట్ చేస్తుంది. ఇండస్ట్రీలో పద్ధతి మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది.